చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గం చౌడేపల్లి మండలం సామిరెడ్డి అటవీ ప్రాంతంలో రైతు హరినాథ్ పాడిలో ఉన్న ఆవు మృతి చెందింది. రైతు అనుమానంగా చెప్పడం ప్రకారం ఆవును చిరుతపులి దాడి చేసి తినినట్టు కనిపిస్తోంది. గత కొన్ని నెలలుగా అటవీ ప్రాంతంలో చిరుతపులులు సంచరిస్తున్నట్లు స్థానికులు పేర్కొనగా ఈ ఘటన గురువారం మధ్యాహ్నం 1 గంటల సమయంలో వెలుగులోకి వచ్చింది. పూర్తి వివరాలు అటవీ శాఖ అధికారులు విచారణలో తెలియజేయనున్నారు.
సంవత్సరం పైన అయింది. సంవత్సరం పైన అయింది. మేము 6 రేకులు నీళ్ళు తాపేసి నిన్న సాయంత్రం మళ్ళా మీటింగ్ నిన్ను నీతో సంవత్సరం పైన అయింది. సంవత్సరం పైన అయింది. మేము 6 రేకులు నీళ్ళు తాపేసి నిన్న సాయంత్రం మళ్ళా మీటింగ్ నిన్ను నీతో.
చిత్తూరు జిల్లా.